అయితే ఇప్పుడు ఇంత ఇంత బాగా రావడానికి మీరు ఏమన్నారు? మందు కట్టలు 18 కట్టల దాకా వాడినా అన్నారు.
అవునన్నా, 18 కట్టలు వేసాను.
18 కట్టలు కోళ్ళ పెంట పోసినా, బర్రెల పెంట పోసినా?
గొడ్ల పెంటేను.
గొడ్ల పెంట పోసినావు.
ఐదు ట్రాక్టర్లు వేసిన 2 ఎకరాలు.
5 ట్రాక్టర్లు. అంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
2 ఎకరాలు అన్న బిట్టు,
రెండు
మొత్తం 2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఓకే, ఈ 2 ఎకరాలు ఇప్పుడు ఇది 2 ఎకరాల బిట్ల ఈ అట్టాలు పెట్టినావు కదా, ఈ అట్టాలు పెట్టడం వల్ల ఉపయోగం ఏంది?
అవునన్నా. అన్న, ఈ దోమలు మొత్తం అయితే వాటికే చుట్టుకుంటున్నాయి అన్ని.
ఓకే,
అన్ని దోమలు అయితే వాటికి దగ్గర దగ్గర ఈ ఎకరానికి 40 పెట్టమని నేను ఎకరానికి 80 చొప్పున పెట్టినా.
ఎకరానికి 80 చొప్పున 160 పెట్టినావు.
80 పెట్టినా, 160 పెట్టినా, 160 పెట్టమంటారా?
ఓకే, దానివల్ల ఏమైనా ఉపయోగమేనా?
ఉపయోగం అంటే 99% ఉపయోగం అన్న. మొత్తం దోమలు వాటికే చుట్టుకుంటున్నాయి అన్ని, దాన్ని అతుక్కుంటున్నాయి మొత్తం.
వాటికి చుట్టుకుంటుంది. ఇప్పుడు నీకు చూస్తే అటు పక్క పత్తి ఉన్నది,
అవును,
ఇటుపక్క పత్తి
ఇటు పక్క పత్తి ఉన్నది,
ఇటు పత్తే, అటు పక్క పత్తే, ఇటు పక్క అదే కింది సైడ్ నాది కూడా పత్తే, మళ్ళీ
అది కూడా పత్తే. అంటే చుట్టూరా నీతో పత్తి ఉంది, నీ తన చుట్టూ అటు ఇటు ఇటు 3 చోట్ల పత్తి ఉన్నది.
పత్తే ఉందన్న.
పత్తి ఉంది.
పత్తి ఉన్నా కూడా ఇంత మాదిరిగా ఉంచినావంటే ఎన్నిసార్లు పై మందు కొట్టినావు?
అన్న నేను దగ్గర దగ్గర నెలకు వచ్చేసి ఒక 4 సార్లు కొట్టాను మందు.
నెలకు 4 సార్లు అంటే
4 సార్లు కొట్టినా, నెలకు 4 సార్లు కొట్టినా 4 నెలలు 4 నెలల 10 రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
ఓకే,
అవి అంటే 4 4 16 17 సార్లు దాకా కొట్టాను మందు అయితే.
17
17 సార్లు.
17 సార్లు, 17 సార్లు నెలకు 4 సార్లు కొట్టినా.
నెలకు 4 సార్లు అంటే మీరు 8 రోజులకు ఒకసారి కొట్టిర్రు
నా
అంతే అంతే.
అంతే. 7 రోజులకు,
8 వారానికి ఒకసారి,
7 రోజులు వారానికి ఒకసారి, వారానికి ఒకసారి అయితే
వారానికి ఒకసారి కొట్టినావు.
వారం
కొట్టినా. వారానికి ఒకసారి కొట్టినా,
అంటే ఇప్పుడు 17-18 సార్లు కొట్టి ఉంటావు.
మందు కొట్టినాను, 17-18 సార్లు కొట్టినా.
ఓకే,
అయితే తైవాన్ పంపుతోనే స్టీల్ పంపుతోటి 2 ఎకరాలకు వచ్చేసి 10 ట్యాంకుల మందే తీసుకొని కొట్టిన.
10 ట్యాంకుల మంది.
స్టీల్ పంపు 2 ఎకరాలకి 10 ట్యాంకులు సరిపోతుంది, ఎకరానికి 5 ట్యాంకులు సరిపోతుంది.
ఇప్పుడు ఎకరం డోసే తీసుకొచ్చి 2 ఎకరాలకు కొట్టినావు కదా, అట్లా పనిచేసిందా?
ఎకరం డోసే, ఎకరం డోసే తీసుకొచ్చి 2 ఎకరాలు పనిచేసింది.
పనిచేసింది.
అట్లా
స్టీల్ పంపుతోటి అయితే మనం కొట్టుకోవచ్చు, ఏ రైతైనా కొట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఏ రైతైనా కొట్టుకోవచ్చు. నీకు పెట్టుబడి కూడా తగ్గిందంటావు.
అవును, చాలా తగ్గింది.
చాలా తగ్గింది పెట్టుబడి. ఎకరాకు 2 ఎకరాలకు పెట్టుబడి కొట్టే మందు ఎకరం కొట్టుకోవచ్చు మనం.
ఎకరం కొట్టుకున్నావు.
ఎకరం తీసుకొచ్చే మందు 2 ఎకరాలు కొట్టుకోవచ్చు స్టీల్ పంపుతోటి.
ఓకే, అయితే ఇప్పుడు ఈ సీడు యొక్క గొప్పతనం ఏంటి అంటున్నాను నేను.
ఇదైతే బాగానే కాసిందన్న, కాపు అయితే మంచిగా ఉంది.
సైజు
ఓకే, ఏం సీడ్ ఇది?
పైన నుండి కింది దాకా కాపు వచ్చింది.
ఓకే,
మా వాడు, మా అబ్బాయి శంకరు ఇక్కడ జోగుడం, ఆయన చెప్తేను ఇట్లా కాసుది బాబాయ్ Bhishma Safal Bhishma 36,
సైజు సఫల్ Bheeshma 36.
చెప్పరా అట్లా ఒకటే చెప్పు.
Safal Bhishma 36 అన్న.
సఫల్ 36. ఓకే,
అయితే ఇక్కడ నర్సరీలో వేసి ఆ నారకి తీసుకొచ్చి వేసిన, ఫస్ట్ చచ్చిపోయింది, అయినా సరే మళ్ళీ అదే నారు తీసుకొచ్చి వేసిన. అయితే కాపు అయితే బాగానే ఉంది ప్రజెంట్గా అయితే, నాకైతే కాపు మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఒక చెట్టుకి కాయ ఎంత ఉందనుకుంటున్నావు
కాయ అయితే ఇక ఏమన్నా కాయన కాపు అయితే మంచిగానే ఉన్నది.
ఎన్ని కేజీలు
ఎన్ని కేజీల సంగతి రాదు.
ఎకరానికి ఎన్ని క్వింటాలు తేలవచ్చు?
ఇప్పుడు ఎగ్జాంపుల్గా నువ్వు?
నేనైతే 35 నుండి 40 లోపల, 35 అయితే తేలొచ్చు, 35 36
35
35 అయితే
నా టార్గెట్ అయితే అట్లా అనుకున్నాను.
35 తెలుసు. ఓకే, 35 నువ్వు టార్గెట్ అనుకుంటున్నావు. దీని కాపు చూసి నువ్వు 35 క్వింటాలు 40 క్వింటాలు వస్తుంది అంటున్నావు.
అవునన్న, సైజు కూడా మంచిది,
అయితే ఈ కాయ ఈ సైజు బాగుంది కదా, ఈ కాయలు ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాసి ఉంటాయి అనుకుంటున్నావు?
సైజు బాగుంది.
కాయలంటే కాసి ఉంటే అన్న ఎంత చేసినా ఎంత చూసినా లెక్కలేము.
లెక్క పెట్టలేవా?
కాయ అయితే బాగానే ఉంది, లెక్క అయితే పెట్టలేము.
లెక్క అయితే పెట్టలేము,
లెక్క పెట్టలేవా?
కాయలు అయితే మంచిగా
మొత్తం పిచ్చి పిచ్చి కాపు కాసిందంటావు.
అస్సలు పెట్టలేము.
కాపు అయితే మాత్రం బాగా కాపు కాదు,
ఓకే, కింద కాపు ఎర్రబడ్డది, పైన పచ్చగా ఉన్నది.
పై కాపు కూడా
మళ్ళీ ఇప్పుడు పూత వస్తుంది కదా,
పూత ఉన్నదన్న, మంచి పూత ఉన్నది, ఇగురు ఉన్నది,
పూత పూత ఉంది,
ఒకసారి చూపెట్టు, నాలుగు చెట్లు చూపెట్టు.
బ్రహ్మాండం ఉంది.
ఇప్పుడు ఇది పూత వస్తుంది కదా, ఇదంతా పూత.
ఇప్పుడు పూత ఇగో చూడండి పైన పూత
ఇప్పుడు ఇది జనవరి నెల ఇలా 24వ తారీఖు వచ్చినా కూడా ఇప్పుడు ఎంత నీట్గా ఉంది తోట. అంటే దీంట్లో దోమ లేదు.
లేదన్న.
ఇదేమైనా నల్లికి ఏమైనా తట్టుకుంటుందా అండి?
అన్న నల్లి కంటే నల్లి వచ్చినా కూడా మందులు కొడుతుంటే ఆగిపోతుంది అన్న, పర్వాలేదు, కొంచెం నయమే, ఒక రకంగా అయితే పర్వాలేదు.
ఆగిపోతుంది. ఓకే, కొన్ని ఎంత మందులు కొట్టినా కూడా కొన్ని విత్తనాలు ఆగట్లేవు. ఇది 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 ఎలా ఉంది వాటిని పోల్చుకుంటే?
మనం కొంచెం రైతు వైజ్గా కొట్టడానికి మందులు వారానికి ఒకసారి కొట్టుకుంటే కొంచెం నల్లి అయితే సెట్ అవుతుంది అన్న.
సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది,
ఓకే, దీనికి నల్లి ఇప్పుడు
ఏ మందుకైనా కొట్టాలి, నల్లికైనా కొంచెం నయమే, కొంచెం నాకైతే నయం అనిపిస్తుంది, పర్వాలేదు అనిపిస్తుంది.
పర్వాలేదు.
పర్వాలేదు.
అదే
అంటే ఇప్పుడు దాదాపుగా ఒక కేజీ కేజీన్నర కాయ మినిమం దీని మీద ఉన్నది.
ఉంది కాయ అయితే ఉందన్న,
2 కేజీలు ఉంది.
ఓకే, ఈ నెల ఏం నెల ఇది?
కేజీ అన్న. జనవరినే, ఇప్పుడు జనవరి నెలను
కాదు, మట్టి మట్టి ఇది నేల.
నేల ఎర్ర ఎర్ర
నేల. ఆహా, ఇదంట కొంచెం ఎర్ర రేగలే
ఏం నెల ఇది?
ఎర్ర చెక్క,
ఉందన్న, ఎర్రచెక్క నెలే,
ఎర్రచెక్క నేల. ఓకే, ఎర్రచెక్క నేల ప్లస్ దుబ్బ కూడా కలిసింది.
ఎర్ర చెక్క నేల, కొంచెం
గరుబు నేల.
గర్భ నెలలు ఉంటాయి అంతేనా?
అంతే.
ఎర్ర చెక్క నేలే కొంచెం ఇసుక ఉంటుంది కలిసి
ఎర్రచెక్క నేల ఇది,
కొంచెం ఉసిక.
ఎర్ర చెక్క.
ఇసుక కలిపి ఉంటుంది. ఓకే, అయితే మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు 2 ఎకరాలకు?
నేను 20 ప్యాకెట్లు తీసుకున్నాను, 20 ప్యాకెట్లు తీసుకున్నా.
20 ప్యాకెట్లు తీసుకున్నారు.
అయితే ఇది పెద్దచ్చు 100 సైడు, ఇది ఇటు వచ్చేసి 32 అన్న, ఇటు 32.
ఓకే, ఎన్ని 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 ఫీట్ల వచ్చి ఇది? ఎన్ని ఇంచులు? 32. ఇట్లా ఎన్ని ఇంచులు?
ఇటు తక్కువ ఉంటుంది అన్న, మన చిన్న గుర్రుకు సరిపడా, అంటే ఇంచులు తెలియదు, చిన్న అంచుకు సరిపడా.
చిన్న గోరు
ఇటైతే మన పత్తి గొర్రెకు సరిపడదు,
పత్తి పత్తి అచ్చు,
పత్తి గొర్రు సడబడ ఇటు ఎక్కువ పెట్టుకున్నాం, ఇటు ఇటు వచ్చేసి తక్కువ పెట్టుకున్నాం.
ఇటు ఎక్కువ తక్కువ వేసుకున్నా,
ఓకే,
చిన్నచ్చు పెద్దచ్చు.
చిన్నచ్చు పెద్దచ్చు.
ఇప్పుడు దీన్ని చూసి మీ తండ కదా, మీ తండ వాళ్ళు చూసి ఇటుపక్క పత్తి అటుపక్క పత్తి మూడు పక్కల పత్తి ఉన్న ద్వీపకల్పం, అంటే చుట్టూ సముద్రం ఉండి వచ్చే సెంటర్లో దేశం ఉన్నట్టు నీ తోట చుట్టూ పత్తి పెట్టుకొని సెంటర్లో ఉండి కూడా ఇంత బాగా హైలైట్గా కాసిందంటే ఇది జోక్ మామూలుగా చెప్పాల్సిన thanks కాదు నీకు.
అవును,
చాలా హైలైట్గా మీరైతే దీనికి పండించారు. ఇంకోటి ఏంటంటే దీనికి కాండం సైజు ఎలా ఉంది? దీనికి కాండం సైజు
లావు కాండం,
అయితే అన్నీ బాగానే ఉన్నాయన్న. అంతకుముందు కూడా నేను అది అంతకుముందు వేసిన కాయల కంటే ఇది కొంచెం పొడుగు అనిపిస్తుంది, భారీ సైజు
బార్ సైజు
దీంట్లో గింజలు బాగుంటాయి అంట.
ఉన్నది దగ్గర దగ్గర. ఇప్పుడు గింజలు ఈ లెక్క ప్రకారంగా అయితే కొంచెం ఇగో ఈ కింద గుంజుకున్న దాంట్లో చూస్తుంటే గింజల లెక్కనే అనిపిస్తుంది గట్టిగా.
120 గింజలు ఉన్నాయి.
చింపి కూడా రాదు, ఒక కాయతో పోయేదేముంది
ఇక తెంపలేదు కాబట్టి తెంపట్లేదు, ఇక ఒకసారి తెంపుదామని చిన్న ఆలోచనతో.
అంతేనా? ఒక్కడి కాయ చింపి చూపెడతావా?
అదే
ఒక్క కాయ చింపి చూపెడు, ఒక కాయ.
ఒకటే
ఓకే. ఒక కాయ తెంపాలంటే నీ పానం ఒప్పుకోవట్లేదు ఏంది?
అంతే మరి, పండిస్తాను.
అంటే ఇప్పుడు
ఆయన ఒక కాయ తెంపనీకి ఆలోచిస్తుండు.
ఏది చేయలేదుగా.
ఇంకా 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 చేయలేదన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అట్లా కాదు చింపేది, ఇట్లా చింపి చూపెట్టాలి.
అవును,
ఇట్లా చింపి చూపెట్టు. ఇట్లా మా గోర్లు లేవు, చింపు.
నాకు కూడా లేవన్నా గూర్లు ఇంకా.
నీ గోర్లు లేవు శంకర్ నాయక్, చెప్పు. ఓకే, చింపు. గింజలు దీంట్లో గట్టిగా ఉన్నాయా లేవా
గట్టి గింజలు,
ఏ గట్టిగా ఉన్నాయి అన్న గింజలు అయితే
అనేది కావాలి.
గట్టి గింజలు, గింజలు బాగున్నాయి, మంచి
బాగున్నాయి, గింజలు బాగున్నాయి. కాయ కూడా పొడుగున్నది,
కాయ శాతం పొడుగుంది
గింజలు.
కాయ పొడుగున్నది.
ప్లస్.
గింజ కూడా బ్రహ్మాండంగా గట్టిగా, గింజలు కూడా పెద్ద సైజు గింజలే.
ఓకే, దీనికి తోడమే ఎట్టుంది? తోడమే
తొండం కూడా మంచిగానే ఉందన్న, పెద్దగా
గింజలు
ఓకేనా?
ఉన్నది కొంచెం సైజు కూడా పెద్దగా ఉన్నది, తొండం కూడా మంచిగా ఉన్నది.
ఓకే,
కాయ కూడా మాత్రం మంచి కాయ కాసినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఎక్సలెంట్. అయ్యా, అయితే నీకు తోట నచ్చింది,
నాకైతే తోట నచ్చింది అంతే. ఇక వేరే వాళ్ళు ఎవడో వచ్చినా నచ్చింది లేదా అని చెప్పినా నాకు అభ్యంతరం లేదు. నాకైతే కాసింది, కాయ అయితే మంచిగా ఉన్నది అనిపిస్తుంది.
మంచిగా అంతే,
బాగుంది.
ఇప్పుడు ఉన్నదానికైతే నాకైతే మంచిగా అనిపిస్తుంది.
హైలైట్
అయితే ఇప్పుడు రైతుతోని పేరు ఏదన్నారు, అజ్మీరా గోపాల్ గారు.
అజ్మీరా గోపాల్ అన్న నా పేరు.
ఇంతసేపు మనం గోపాల్ గారితో మాట్లాడినాము. అదే మాదిరిగా నేను 2 ఎకరాల తోట నాది. 2 ఎకరాల తోటకు 20 ప్యాకెట్లు అయితే తేవడం జరిగింది. నేను దీనికి ఇంత మంచిగా రావడానికి ఫస్ట్లో అయితే నేను బర్రెగొడ్లు ఎడ్లు పెంట అయితే ఒక 5 ట్రాక్టర్లు 2 ఎకరాలకు వేసుకోవడం జరిగింది. దాంతో మాదిరిగా నేను ఒక 18 బస్తాలు మాత్రమే దీనికి ఎరువు వాడడం జరిగింది. అదే మాదిరిగా దీంట్లో పై మందులు కూడా నెలకు 4 సార్లు, అంటే ఇప్పటికి 4 నెలల 8 రోజులు ఇయాటికి ఆయనే చెప్పిన డేట్తో సహా 4 నెలల 8 రోజులకు ఇప్పటికి నేను 16 నుంచి 17 సార్లు మాత్రమే పైన మందులు కొట్టిన. అయితే అదే మాదిరిగా దీని ఇప్పుడు కింద ఎరువు వేయడంతో కానీ పెంటతో కానీ ప్లస్ ఇంకోటి పైన వాడడం ద్వారా ఇంత మంచిగా నేను నీట్గా చేసిన కాబట్టి నాకు ఇంత మాత్రం కాబడ్డది హైలైట్గా. ప్లస్ ఇంకోటి ఏంటంటే అటుపక్క పత్తే ఇటుపక్క పత్తే మూడు వైపులా పత్తి పెట్టుకొని దాని ఉద్రిక్తతను కూడా తట్టుకున్నదంటే దీనికి వైరస్ తట్టుకునే రకమని ఆయన అంటున్నారు. ఇంకో మాదిరిగా ఏమంటున్నారు అంటే ఈ కాయ సైజ్ చూస్తే బాగా పొడుగున్నది, దీంట్లో గింజ శాతం కూడా బాగా ఎక్కువ ఉందని చెప్తున్నారు.
బాగుంది, బాగుంది.
అదే మాదిరిగా దీని నేల చూస్తే ఇది దుబ్బ ఎర్ర చెక్క నేల, దుబ్బ ఇసుక నేల కలిపి ఎర్ర చెక్క కలిపి ఉన్న నేల అని చెప్తున్నారు. అదే మాదిరిగా ఇది తోటకైతే మంచిగా ఇటుపక్క అన్ని ఎకరానికి వచ్చేసి అట్టాలు జిగురు అట్టాలు వచ్చేసి ఎకరానికి యాక్చువల్గా 40 పెట్టాలి, కానీ నాకు ఇటుపక్క అటుపక్క పత్తి ఉంది కాబట్టి ఎకరానికి నేను 80 కట్టాలి, 80 జిగురట్టాలు అయితే వాడడం జరిగింది. ఈ యజమాన్య పద్ధతిని నేను పండించిన కాబట్టి ఈ విధంగా నా లెక్క అందరూ రైతులు కూడా పండియాలని అనుకుంటున్నారు. అదే మాదిరిగా నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.